ప్రస్తుతం రాజ్ తరుణ్ ఒక సమస్య అనేది మనం నిత్యము టీవీలలో చూస్తున్నాము. ఇది కేవలం సహజీవనంతో వచ్చినటువంటి ప్రాబ్లమ్స్. సో సుప్రీంకోర్టు ఎప్పుడైతే రెండు వేల పది పదిలో అనుకుంటాను లివింగ్ రిలేషన్షిప్ అనేది లీగలైజ్ చేసిందో అప్పటి నుంచి యువత ఒక తప్పుదారిన పడుతుంది. అప్పటి నుంచి మన యొక్క దేశ సంస్కృతి ముఖ్యంగా ఈ విషయంలో చాలా అప్రతిష్ట పాలవుతున్నారు. మన విదేశాల నుంచి మనం ఈ సంస్కృతిని మనం ఇంపోర్ట్ చేసుకున్నాం, కానీ మన దేశం యొక్క సాంప్రదాయాలను పూర్తిగా ఈ విషయంలో మర్చిపోతున్నాము. అయితే సుప్రీంకోర్టు ప్రస్తుతానికి సమాజానికి అనుగుణంగా అండ్ ప్రపంచంలో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా ఈ లివింగ్ రిలేషన్షిప్ను లీగలైజ్ చేసింది. కానీ యువత దీన్ని చాలా రాంగ్గా తీసుకుంటున్నారు. సో మరి ఈ లివింగ్ రిలేషన్షిప్ అనేది మ్యారేజ్ రిలేషన్షిప్ కాదు. మ్యారేజ్ రిలేషన్షిప్లో ఉన్నటువంటి రక్షణ, మ్యారేజ్ షిప్లో ఉన్నటువంటి ఆ యొక్క చట్టాలు అనేటివి లివింగ్ రిలేషన్షిప్కు వర్తించవు అన్న ఒక విషయాన్ని ప్రస్తుతం యువత అనేది గమనించలేకపోతుంది. ఇప్పుడు రాజ్ తరుణ్ విషయం చూడండి. అమ్మాయి యొక్క వెర్షన్, అమ్మాయి మేమిద్దరం కలిసి పెళ్లి చేసుకున్నాము, కలిసి జీవించాము, నాకు రెండుసార్లు అబార్షన్ చేయించాడు, తర్వాత అతను నన్ను ఇష్టపడట్లేదు, ఏది మధ్యలో మల్హోత్రా అన్న అమ్మాయి రావటం వల్ల అనేసి అమ్మాయి రకరకాలుగా చెప్పేసింది. అలాగే అబ్బాయి కూడా అమ్మాయి డ్రగ్స్కు అల అలవాటు పడింది, సో ఒక అలాగే మస్తాన్ ఇంకొక వ్యక్తితో లివింగ్ రిలేషన్షిప్లో ఉంది అనేసి ఇలాంటి వ్యాఖ్యలు కూడా అమ్మాయి పైన చేయటం మనం చూసాం. మధ్యలో మల్హోత్రా అటువంటి వ్యాఖ్యానం కూడా మనం చూసాం. అయితే ఇక్కడ ఈ కలిసి జీవిస్తున్నప్పటి నుంచి వీళ్ళు స్టార్టింగ్లో వాళ్ళు శారీరక సంబంధాలు కలిగి ఉన్నాయనేసి కూడా చెప్పారు. అందువలనే కదా ఈ యొక్క అబార్షన్ గురించి కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ సంస్కృతిని ఈ మనం విదేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకున్నాం. ప్రస్తుతానికి అనుగుణంగా సుప్రీంకోర్టు దాన్ని లీగలైజ్ చేసింది. కానీ మనం ఈ సంస్కృతి అనేది విదేశాల్లో ఉంది. అది విదేశాలలో మరి ఈ సంస్కృతిలో అంటే ఈ లివింగ్ రిలేషన్షిప్లో ఈ సహజీవనంలో ఎలాంటి చట్టబద్ధత ఉంది అనేది విషయం గురించి కూడా తెలుసుకొని ఉంటే బాగుంటుంది అనేది నా యొక్క ఉద్దేశం. ఈ వీడియో చివరి వరకు చూడండి దయచేసి. ఓకే, సో ఇప్పుడు విదేశాలు ఫర్ ఎగ్జాంపుల్గా నేను america లో ఉన్నాను గత ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి. ఇక్కడ లివింగ్ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది? ఒకసారి అబ్బాయి అమ్మాయి మేజర్ అయిన తర్వాత వాళ్ళు కలిసి జీవించవచ్చు. ఈ కలిసి జీవిస్తున్నటువంటి క్రమంలో ఒక ఇంట్లో ఉంటే వాళ్ళ ఇంటి రెంట్ను, గ్రాసరీస్ని, అన్ని ఖర్చులను వాళ్ళు ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకోవడం అనేది ఇక్కడ చాలా కామన్ ఇక్కడ. అలానే కాకుండా వాళ్ళు ఇప్పుడు యువత యువకులు కాబట్టి వాళ్ళ మధ్య శారీరక సంబంధాలు కూడా కొనసాగించవచ్చు, అందులో ఏమీ తప్పులేదు, ఎందుకంటే వాళ్ళు మేజర్స్ కాబట్టి. కానీ ఇక్కడ కొన్ని విషయాలు మనం గమనించాలండి. america లో ఒకవేళ అమ్మాయికి ఇష్టం లేదు శారీరకంగా, ఒక అబ్బాయి ఇష్టం లేకుంటే అబ్బాయి సైలెన్స్గా ఉండాలి. వాళ్ళిద్దరూ అనుకుంటే మాత్రమే శారీరక సమస్య ఇద్దరు కలవచ్చు. ఒకవేళ అమ్మాయి అపోజ్ చేసిందనుకో, అప్పుడు అబ్బాయి బలవంతం చేస్తాడనుకో, అప్పుడు అబ్బాయి మీద కేసు అమ్మాయి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇది చాలా సీరియస్ అయిన విషయం. సో ఇక్కడ ఈ కలిసి నివసిస్తున్న సమయంలో physical abuse, mental abuse, sexual abuse ఇవన్నీ ఉంటాయి. వీటినన్నిటిని కూడా ఇక్కడ కోర్టు అనేది కన్సిడర్ చేస్తుంది. బట్ ఇండియాలో లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఇలాంటి కొట్టుకుంటే ఎక్కువ కోర్టు కన్సిడర్ చేయదు. ఎందుకంటే అక్కడ కొన్ని రూల్స్ అనేటివి ఇంకా అప్లికబుల్గా లేవు. ఇప్పుడు అమెరికాలో మాత్రం ఒకవేళ సెక్షువల్ అబ్యూజ్ చేసేస్తే అది చాలా సీరియస్ విషయం issue. సరే, కలిసి ఉన్నారు, ఒకవేళ అమ్మాయికి ప్రెగ్నెన్సీ వచ్చిందనుకో, ఇప్పుడు ఇండియాలో అయితే అబార్షన్ చేయించడం, for for example Raj Tarun Lavanya కేసులో మనం ఆ అమ్మాయి రెండు సార్లు అబార్షన్ చేయించాడు అనేసి అమ్మాయి చెప్పడం జరిగింది. మరి అమెరికాలో ఒకవేళ అబార్షన్ అది అది అబార్షన్ చేయించాలంటే దానికి కొన్ని రూల్స్ ఉన్నాయి. ఇప్పుడు అమెరికాలో ఉన్నట్టు యాభై రాష్ట్రాల్లో కొన్ని రాష్ట్రాలలో అబార్షన్ అనేది యాక్సెప్టెడ్, కొన్ని రాష్ట్రాల్లో ఇది not acceptable. Constitution పరంగా ఇది వ్యతిరేకం. ఒకవేళ వాళ్ళు అమ్మాయి ప్రెగ్నెన్సీ ఉంచుకుందనుకో, ఉంచుకుంటే అబ్బాయి ప్రెగ్నెన్సీ వచ్చేసింది కాబట్టి నేను నీతో కలిసి లివింగ్ ఉండను అని బ్రేకప్ చేస్తానంటే ఓకే, బ్రేకప్ అవుతారు. కానీ అమ్మాయి ప్రెగ్నెన్సీ ఉంచుకుంది అనుకుందాం, ఉంచుకుంటే దానికి చట్టబద్ధత ఉన్నటువంటిది ఒకటి ఉంది. ఉంచుకుంటే ఉంచుకున్న కానించెల్లి పిల్లోడు పుట్టి పెరిగి హై స్కూల్ అయిపోయేంత వరకు ఆ అబ్బాయి వాళ్ళు పుట్టడానికి కారణమైనటువంటి అమ్మ నాన్న ఇద్దరూ కూడా వాళ్ళ ఖర్చులు భరించాలి. ఒకవేళ నాకు అవసరం లేదు, నేను పట్టించుకోను, కడుపు చేసి వదిలేస్తాననేసి అంటే ఇక్కడ ఆ విధంగా ఉండదు. కోర్టు మెడలు వంచి అతనితో ఖర్చులు పెట్టేస్తుంది. సో ఇప్పుడు ఏమైంది, ఈ రెస్పాన్సిబిలిటీ అనేది ఉంటుంది. చూడండి, ఇప్పుడు మ్యారేజ్ తర్వాత రెస్పాన్సిబిలిటీ, మ్యారేజ్ కాకపోయినా లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నా సరే అదే రెస్పాన్సిబిలిటీస్ అనేటివి ఉన్నాయన్నట్టు కొన్ని. సో కాబట్టి అబ్బాయి పారిపోవడానికి అవకాశం లేదు. ఏ దేశం పారిపోయినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే కోర్టు అతన్ని పట్టుకొని మెడలు వంచి అతని పనిష్మెంట్ ఇచ్చి ఖచ్చితంగా ఖర్చులు అనేది పెట్టిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి రూల్స్ అవి. కానీ ఇండియాలో ఇప్పుడు ఏమవుతుంది, అమ్మాయి ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత అబ్బాయి ఆమె మీద బోరు కొట్టేసో లేకపోతే ఇష్టపడకపోవడమో వదిలేసి వెళ్ళిపోతాడు. అమ్మాయి ఏం చేస్తుంది, కోర్టు చుట్టూ తిరగటమో లేకపోతే పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగటమో అబ్బాయి పైన ఎఫ్ఐఆర్ కేసు పెడుతుంది. తర్వాత అబ్బాయికి పనిష్మెంట్ ఉంటుంది. ఓకే, సో ఇక్కడ చట్టబద్ధత ఉంది దానికి. కానీ ఇండియాలో దానికి చట్టబద్ధత అనేది లేకుండా అనేది నేను గమనిస్తున్నాను, నేను చూస్తున్న ప్రకారం అయితే.
సో మరి ఇలాంటివి ఇప్పుడు ఇద్దరు అబ్బాయి అమ్మాయి కలిసి ఉన్నప్పుడు వాళ్ళు ఇప్పుడు మనకు నవరసాలు ఉంటాయండి. ఈ నవరసాలలో వాళ్ళు ఒకరికొకరు ఓకే అయ్యారు అనుకుంటే వాళ్ళు మ్యారేజ్కి వెళ్తారు. ఇప్పుడు అమెరికాలో ఉన్నటువంటి పిల్లలు కూడా ఆ నవరసాలలో ఒకరికొకరు తోడుగా అన్ని విషయాల్లో ఒకరికొకరు మంచిగా అను అనుకుంటేనే వాళ్ళు మ్యారేజ్కి వెళ్తారు. వాళ్ళు మ్యారేజ్ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒకవేళ విడిపోయినా సరే వాళ్ళు ఎమోషనల్ గురవుతారు కానీ ఆత్మహత్యలు అలాంటివి ఏం చేసుకోరు, ఒకరినొకరు చంపుకోరు. అదే ఇండియాలో అయితే చాలా చూశాను అసలు ఆత్మహత్యలు చేసుకోవటం. ఇందులో అమ్మాయిలు అయితే నైంటీ ఎయిట్ పర్సెంటేజ్ చాలా మోసపోతున్నారు, ఒక టూ పర్సెంటేజ్ మాత్రమే అబ్బాయిలు మోసపోతున్నారు. సో మరి ఇండియాలో అబ్బాయి అమ్మాయి చాలా వేదనకు గురైపోయి ఇటు తల్లిదండ్రులకు చెప్పుకోలేక, సమాజంలో బయట చెప్పుకోలేక చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అబ్బాయిలు అమ్మాయిలు సహజీవనం చేసే క్రమంలో వాళ్ళు ఏం తెలుసుకోవాలి, ఏంటి సుప్రీంకోర్టు మనకు లిమిటేషన్స్ ఏమైనా ఇచ్చిందా, అవన్నీ చూసుకోవాలి. సో నాకేమనిపిస్తుందంటే మన దేశంలో ఎప్పుడైతే సుప్రీంకోర్టు లీగలైజ్ చేసిన తర్వాత బాలీవుడ్ నుంచి టాలీవుడ్ వరకు అన్ని సినిమా రంగంలో మొదట ఈ లివింగ్ రిలేషన్షిప్ బాగా మొదలయ్యే తర్వాత సామాన్య జనంలో కూడా ఈ లివింగ్ రిలేషన్షిప్ బాగా మొదలైపోయింది. సో దీనివలన చాలామంది ఒకరినొకరు చంపుకోవటం, ఒకరినొకరు మోసం చేసుకోవటం కూడా మనం చాలా చూసాం అసలు. సో నాకేమనిపించేస్తుందంటే ఈ ఇండియాలో దీనికి సరియైన చట్టబద్ధత లేదనిపించేస్తుంది. అమెరికాలో దానికి చట్టబద్ధత ఉంది కొన్ని విషయాలలో, ఓకే. కానీ ఇప్పుడు వాళ్ళు పెళ్లి కాకముందుకు లివింగ్ రిలేషన్షిప్ ఉన్నప్పుడు కనుక ఏమైనా సంపాదించుకుంటే వాళ్ళ వాళ్ళకే ఉంటాయి. వారు ఒకవేళ బ్రేకప్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఏమీ పంచుకోవాల్సినటువంటి అవసరం లేనే లేదు అసలుకు. ఎందుకంటే మ్యారేజ్ లేదు కా కాలేదు కాబట్టి. మ్యారేజ్ అయిందంటే మళ్ళీ రూల్స్ వేరే విధంగా ఉంటాయి. అదే ఇండియాలో అయితే ఇప్పుడు చూడండి, ఇప్పుడు వాళ్ళ సంపాదన వీళ్ళ వీటిపైన వీటన్నిటిపైన కూడా చట్టబద్ధత అనేది మ్యారేజ్ తర్వాతనే ఉంటుంది. ఇది మ్యారిటల్ డిస్ట్రిబ్యూషను, విడిపోయిన తర్వాత పిల్లలు డిస్ట్రిబ్యూషన్, ఇవన్నీ కూడా ఆఫ్టర్ ఇది డైవర్స్, ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత. కానీ అమెరికాలో కూడా మ్యారేజ్ తర్వాతనే ఈ యొక్క మ్యారిటల్ డిస్ట్రిబ్యూషన్ అనేది. సో పెళ్లి కాక ముందుకు సహజీవనంలో ఉన్నప్పుడు మాత్రం ఇలాంటివి ఏమీ ప్రాబ్లమ్స్ ఉండవు అసలుకు. సో నాకు ఇప్పుడు ఏమనిపిస్తుందంటే మన దేశంలో ఈ సహజీవనంలో ఉన్నటువంటి కేసులు ఎన్నో చూసాం అసలుకు. ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఒక పక్క సమాజం వాళ్ళ వైపు తక్కువ చూడటం, ఇంకో పక్క తల్లిదండ్రుల యొక్క వాళ్ళు మేము ఈ విధంగా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవటం వల్ల తల్లిదండ్రులు ఏ విధంగా ఫీల్ అవుతారనే విషయంలో చాలా ఆలోచించి చాలామంది యువత ఆత్మహత్యలు చేసుకోవడం మనం చూస్తున్నాం. సో కాబట్టి నాకేమనిపించేస్తుందంటే విదేశాల నుంచి మనం ఈ యొక్క సంస్కృతిని ఇంపోర్ట్ చేసుకున్నాం, కానీ దీనికి ఒక రకమైన చట్టబద్ధత కల్పించాలనేసి నేను అనుకుంటున్నాను. ఇప్పుడు సుప్రీంకోర్టు కానీ, న్యాయ వ్యవస్థలు కానీ, పోలీసు వ్యవస్థ కానీ వాళ్ళు ఈ యొక్క సహజీవనంలో యువతను ఎడ్యుకేట్ బాగా చేయాలి. ఎందుకంటే వాళ్ళు తెలుసుకోలేకపోతే, ఎక్కువ విషయాలు తెలుసుకోలేకపోతున్నారు, విదేశాలలో ఎలా ఉంటుంది, మన దేశంలో ఏ విధంగా ఉండాలనేసి. సో ఈ చట్టబద్ధత అనేది కల్పించాలి. ఇంకా నాకు ఇంకా ముందుకెళ్తే కనుక ఎవరైతే సహజీవనం చేయాలనుకుంటున్నారో వాళ్ళు కోర్టులో కానీ లేదంటే పోలీసు శాఖలో కానీ ఒక అప్లికేషన్ అనేది పెట్టుకునేటట్టు ఉంటే కనుక దానికి ఒక భద్రత ఉంటుందనేసి నా యొక్క ఉద్దేశం. సహజీవనం అనేది ఉన్నా సరే దానికి ఒక చట్టబద్ధత కల్పిస్తే కనుక వాళ్ళకు భవిష్యత్తులో ఏం జరిగినా కూడా ఈ యొక్క రక్షణ అనేది ఉంటుంది. కాబట్టి ఈ నేను ఇది భారత ప్రభుత్వాన్ని నేను కోరేది అదే అన్నట్టు, వాళ్ళు ఖచ్చితంగా చట్టబద్ధత దీన్ని కలిగించాలి. వీళ్ళు సహజీవనం చేసే వాళ్ళు కూడా కలిసి జీవించాలనేసి నేను కోరుకుంటున్నాను. యువత కూడా కలిసి జీవించేటప్పుడే ముందే మాట్లాడుకోవాలి, వాళ్ళ ఖర్చులు ఏంటి, తర్వాత ఒకవేళ ఇద్దరు శారీరకంగా కలిసిన తర్వాత వచ్చే పరిణామాలను ఏ విధంగా ఎదుర్కోవాలి అనే విషయం గురించి కూడా తెలుసుకోవాలి. కానీ పోలీసు వ్యవస్థ కానీ న్యాయ వ్యవస్థ కానీ ఒకవేళ అమ్మాయికి ప్రెగ్నెన్సీ చేసి వదిలేస్తే కనుక ఈ విషయంలో మాత్రం ఒక చట్టబద్ధత తీసుకురావాలి, దానికి ఒక రూల్ రెగ్యులేషన్స్ తీసుకురావాలని ఆశిస్తున్నాను. సో కాబట్టి యువత అనేది విదేశాల్లో ఉన్నటువంటి లివింగ్ రిలేషన్షిప్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎలాంటి చట్టబద్ధత ఉంది, ఆ విషయాలు తెలుసుకొని ఇండియాలో కూడా యూత్ అనేవాళ్ళు వాళ్ళ జీవితాలను నాశనం చేసుకోకుండా కలిసి ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా ముందే అనుకోవాలనేది వాళ్ళు నిర్ణయించుకొని ముందుకెళ్తే బాగుంటుందని, అలాగే చట్టం కూడా దీనికి ఒక చిన్న అప్లికేషను, దానికి ఒక చిన్న రూల్స్ తీసుకొస్తే బాగుంటుందనేసి నేను అనుకుంటున్నాను. సో యూత్ కూడా బాగా ఆలోచించి అందరూ కలిసి జీవిస్తున్నారు, అందరికీ ఏ ప్రాబ్లమ్స్ లేవు, మాకు కూడా ఏం కాదనేసేసేసి మీ తల్లిదండ్రులను పక్కన పెట్టేసేసి మన దేశ యొక్క సంస్కృతిని పక్కన పెట్టేసేసేసి ముందుకెళ్తే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొని తర్వాత ఆత్మహత్యలకు దారితీస్తాయి. కాబట్టి యువత అనేది బాగా పరిపక్వతతో ఆలోచించాలని కోరుతూ thank you very much for watching this video.